నవ శ్రీచక్ర నవావరణ పూర్వక లలితాదేవి కుంకుమార్చనం కరిష్యే. తదంగ నవావరణాత్మవిఘ్నోపశాంతయే మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నఖచితరత్న సింహాసనం సమర్పయామి. వరవస్తువేదః యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం దివే నానాగంధైః సుసంవిదః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాక్షాద్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో ఓం ఆప్యాయనీ గళాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం వ్యాపినీ గళాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహావ్యోమరూపా గళాయ నమః. ఓం ఓం ఐం హ్రీం శ్రీం జరాగళాయ చక్రం అందరికీ తెలుసు. ఆ శ్రీచక్రంలో లలితామ్మవారు బిందు రూపంలో కొలువై ఉంటారు. ఇప్పటివరకు కూడా అమ్మవారి యొక్క మందిరం ఎటువంటి ప్రాకారాలతోటి అమ్మవారి మందిరం ఉంటుంది, ఆ మందిరంలో ఎటువంటి ఆభరణాలు ఉంటాయి, ఎటువంటి అమ్మవారి యొక్క ఆయుధాలు, అమ్మవారి యొక్క శక్తులు ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయి, అమ్మవారి యొక్క కళలు, చతుషష్ఠి కళలు ఇవన్నీ కూడా అమ్మవారికి, ఆ కళలన్నీ కూడా అమ్మవారికి ఆవాహన చేయడం జరిగింది. ఇప్పుడు అమ్మవారి యొక్క మాతృకా బీజాలు, అమ్మవారి యొక్క సైన్యం, అమ్మవారి యొక్క శక్తులన్నీ కూడా బీజాక్షరాల రూపంలో అమ్మవారికి ఆవాహన చేయడం జరుగుతుంది. అక్షతలు ఓం ఐం హ్రీం శ్రీం అం నమః, ఓం ఐం హ్రీం శ్రీం మాం నమః, ఓం ఐం హ్రీం శ్రీం ఈం నమః, ఓం ఐం హ్రీం శ్రీం ఈం నమః, ఓం ఐం హ్రీం. ఇవన్నీ కూడా అవి అక్షరాలు కాదు, ఒక్కొక్క అక్షరం వచ్చి అమ్మవారి యొక్క శక్తులు అవన్నీ కూడా ఆ అక్షర దేవతలకి ఇప్పటివరకు కూడా పూజ చేసుకున్నాం. తర్వాత అమ్మవారి యొక్క శక్తి పీఠాలు ఇవన్నీ కూడా అమ్మవారికి ఆవాహన చేసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం మం కామపురీ పీఠాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం మాం వారణాసి పీఠాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం ఏం నేపాళ పీఠాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం ఏం పౌంఢవదన పీఠాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం భూం పరస్త్ర పీఠాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం భూం కన్యాకుబ్జ పీఠాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం భూం పూర్ణగిరి పీఠాయ నమః. అమ్మవారి యొక్క పీఠాలన్నీ కూడా అర్చన చేసుకున్నాం. తర్వాత అమ్మవారికి చతుషష్ఠి ఉపచారాలంటే చాలా ఇష్టం. అమ్మవారికి ఏ దేవుడికైనా సరే షోడశ ఉపచారాలు చేస్తారు, అంటే పదహారు ఉపచారాలు మాత్రమే చేస్తారు. ఒక్క అమ్మవారికి మాత్రమే అరవై నాలుగు రకాల ఉపచారాలు చేసేటటువంటి ఏకైక అమ్మవారు లలితా అమ్మవారు. ఒక్క లలితా అమ్మవారికి తప్పితే ఎవరికీ కూడా అరవై నాలుగు రకాల ఉపచారాలు చేసేటటువంటి విధానం లేదు. కాబట్టి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి అరవై నాలుగు ఉపచారాలతోటి మనం పూజా కార్యక్రమం చేసుకుందాం. ఓం చతుషష్టి ఉపచారాన్ ఆచరేతు. ఓం ఐం హ్రీం శ్రీం పాద్యం కల్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఆపం ప్రకల్పయామి. ఓం తేజసత్వాత్మికాయ నమః దీపం ప్రకల్పయామి. ఓం అమృతతత్వాత్మికాయ నమః అమృత నైవేద్యం ప్రకల్పయామి. సం సర్వదాత్మాత్మే సర్వోపచారాన్ ప్రకల్పయామి. తత్వ ఓం అం ఆం సౌ రుద్ర సర్వసంక్షోభిణీ ముద్రాయ ఇది ముద్రాం ప్రదర్శ్య అభీష్ట సిద్ధిం మే దేహి శరణాగతవత్సలే భక్త్యా నివేదితం తుభ్యం ప్రథమాభరణార్చనం ఇది ప్రథమాభరణ పూజా దివ్యై సమర్ప్య. సరస్వతీ స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపురసుందరీ దేవ్యాః ప్రథమాభరణార్చనానంతరే సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. తదంగత్వేన ద్వితీయాభరణార్చనం కరిష్యే. అమ్మవారికి ప్రథమాభరణార్చనం పూర్తయింది. రెండవ ఆభరణ పూజ ప్రవేశించాము. అమ్మవారి శ్రీచక్రంలో మనం చూస్తే తొమ్మిది ఆభరణాలు ఉంటాయి. అమ్మవారి కంఠమాలలో తొమ్మిది చక్రాలు ఉంటాయి, తొమ్మిది ఆభరణాల్లో ఉంటాయి. ఒక్కొక్క ఆభరణలో అమ్మవారికి సంబంధించినటువంటి నిగూఢమైనటువంటి శక్తులన్నీ కూడా ఎప్పుడు కూడా సంరక్షిస్తూ ఉంటాయి. అటువంటి ఆ శక్తులన్నీ కూడా మనం యొక్క చేసేటువంటి పూజ వల్ల ఆ శక్తులన్నీ ప్రచోదనం కలిగి మనందరికీ కూడా సంరక్షిస్తూ మనకి ఆయురారోగ్యాలన్నీ కూడా ప్రసాదిస్తూ ఉంటాయి. ఆ విధంగా మనం తొమ్మిది ఆభరణాల్లో రెండవ ఆవరణ ఆవరణ పూజా కార్యక్రమం మనం చేసుకుందాం. ఓం తదంగత్వేన ద్వితీయాభరణార్చనం కర్మ కరిష్యే. శ్రీం ఏం శతాకర్షణీ నిత్యాకళా శ్రీపాదుకాం పూజామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం స్పర్శాకర్షణీ నిత్యాకళా శ్రీపాదుకాం పూజామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం రూపాకర్షణీ నిత్యాకళా శ్రీపాదుకాం పూజామి నమః. ఓం ఐం హ్రీం శ్రీం అణిమాసిద్ధి శ్రీపాదుకాం పూజామి నమః. శోభిన్యా చక్రే సముద్ర ససిద్ధ శాసన సాయుధ సపరివార సపరివార పుష్పాంజలిం దత్వా సర్వాకర్షణీ ముద్రాయ నమః. సర్వాకర్షణీ ముద్రాయ నమః ఇది ముద్రాం ప్రదర్శ్య అభీష్టసిద్ధిం మే ప్రచోదయాతు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపురసుందరీ దేవ్యై నమో నమః. తృతీయాభరణానంతరే సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. తదంగత్వేన శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపురసుందరీ దేవ్యై నమో నమః. చతుర్థాభరణార్చనం కర్మ కరిష్యే. సర్వవిధ సర్వజర్మిణీ శక్తి శ్రీపాదకాం పూజామి నమః. ఓం ఓం ఐం హ్రీం శ్రీం ఓం సర్వవిశంకరీ ముద్రాయ నమః ఇది ముద్రాం ప్రదర్శ్య. వాయిద్యం. ఓం ఇది చతుర్థాభరణ పూజా దేవ్యై సమర్ప్య. చతుర్థాభరణ దేవ్యై సమర్ప్య. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపురసుందరీ దేవ్యాః చతుర్థాభరణానంతరే సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. అథ పంచమాభరణం కరిష్యే. పంచమాభరణార్చనం కరిష్యే.
శ్రీం సర్వోన్మాదిని ముద్రాయ నమః. ఇది ముద్రాం ప్రదర్శ్య అభీష్ట సిద్ధిం మే దేహి శరణాగత వత్సలే భక్త్యా నివేదితం తుభ్యం పంచమాభరణార్చనము. అయ్యా వాయిద్యం. పంచమాభరణాధిష్టాన దేవతాయ నమో నమః. కర్పూర నీరాజనం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర హర మహాదేవ. ఓం మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ లలితాపరాభట్టారికా మహాత్రిపుర సుందరీ దేవ్యాః పంచమాభరణానంతరే సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. శ్రీ లలితాదేవ్యాః సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరక్షాకరచక్రాయ నమః. ఇది పుష్పాంజలిం దత్వా రేఫ ప్రకాతు. శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. షష్ఠాభరణానంతరే సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. తదంగత్వేన సప్తమాభరణార్చనం కరిష్యే. ఓం అభీష్టసిద్ధిం మే దేహి శరణాగతవత్సలే భక్త్యా నివేదితం తుభ్యం సప్తమాభరణార్చనము. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ లలితాంబాదేవ్యై నమో నమః. సప్తమాభరణానంతరే సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. అథ త్రికోణచక్రే అష్టమాభరణే ఓం ఐం హ్రీం శ్రీ సర్వబీజముద్రాయ నమః. ఈ ముద్రాం ప్రదర్శ్య అభీష్టసిద్ధిం మే దేహి శరణాగతవత్సలే భక్త్యా నివేదితం తుభ్యం శ్రీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపురసుందరీ దేవ్యై నమో నమః. అష్టమాభరణానంతరే సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. తదంగత్వేన నవమాభరణార్చనం కరిష్యే. ఓం తదంగత్వేన ఓం ఓం భగవద్ముద్రాయ నమః. సర్వయోని ముద్రాం ప్రదర్శ్య ఓం ఐం హ్రీం శ్రీం సర్వత్రికంఠ ముద్రాయ నమః. ముద్రాం ప్రదర్శ్య జై లలితా పరాభట్టారికా దేవికి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
పాదారవిందయోః సువర్ణవేదోక్తదివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి. మనఃపూర్ధే ఆత్మత్రయ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
తదంగత్వేన దేవీ కుంకుమార్చనం కరిష్యే. అమ్మా, ఇప్పటివరకు కూడా తొమ్మిది ఆభరణాలతోటి అమ్మవారిని చక్కగా చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాం. ఇప్పుడు అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరూ కూడా కుంకుమ తీసుకొని చేత్తో పట్టుకొని ఉండండి. ఓం లలితాయ నమః, ఓం లలితాదేవ్యై నమః అనుకుంటూ కుంకుమ మూడు చేతుల్లో తీసుకొని మూడు వేలతో తీసుకొని ఆ కుంకుమ పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీ లలితాదేవ్యై నమో నమః.
ఓం శ్రీమాతా శ్రీ శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సంస్థిత.
శ్రీ వీరభద్ర విజ్ఞానాభరణాయ మహాం అశేషదుష్టరాయ మహాం సాక్షాత్ దక్షిణామూర్తి మహాధిపత్యో శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ లలితాదేవ్యై నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానందే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. పాదారవిందయో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. దేవి శరన్నవరాత్రి మహోత్సవ విషయం మనలోకి ఎక్కిస్తే మన శరీరం ఏమైపోతుందా? మన శరీరం ఏమైపోతుందా? ఇంత శరీరం కూడా దానికి బానిసైపోతుంది, అవునా కదా? శరీరం వికటమైపోతుంది. అట్లాగే ఈ చిన్న తీర్థం కూడా శరీరం కూడా అమృత తుల్యం అయిపోతుంది.
స్కందమాత షష్ఠి కాత్యాయని షష్ఠి కాత్యాయని సప్తమి కాలరాత్రి అష్టమం మహాగౌరి నవమం సిద్ధిదాత్రి నవదుర్గా ప్రకీర్తితః. నవదుర్గా మహారాజ్యాధిపత్యం శ్రీ మహా హర మహాదేవ గోవింద గోవింద గోవింద.
త్రిపురసుందరీదేవ్యై నమః. కూష్మాండపరిహరణం కరిష్యే. ఇమం ఫలికరణ ముహూర్త శుభముహూర్తోऽస్తు. ఓం హ్రీం స్ఫుర కుస్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర కర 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 పట పట ప్రకట ప్రకట కహ కహ బంధయ బంధయ ఘాతయ ఘాతయ పాదయ పాదయ అఘోరాస్త్రాయ ఫట్ స్వాహా.
వాచ కర్మణ చేసిన దోషాలను తొలగించి మమ్మలను, మా కుటుంబాలను, మా బంధుమిత్రులను, మా గ్రామాలను, మా దేశాన్ని చల్లగా చూసి కరుణించి కాపాడు తల్లి దుర్గమ్మ తల్లి. అమ్మా, నేను నమ్మి నీ సన్నిధిలో ఉన్నామమ్మా, మమ్మలను అనుగ్రహించి కాపాడు తల్లి. అమ్మా నీ శక్తి, అమ్మా నీ శక్తి మా ఇంట నిలవాలమ్మా దుర్గమ్మ తల్లి. అమ్మా సర్వవేళలా నీ పాదాలందములే మాకు శరణమ్మా దుర్గమ్మ తల్లి. అమ్మా నీవు తప్ప, అమ్మా నీవు తప్ప ఇంకెవరమ్మా మాకు దిక్కు. అమ్మా నీ బిడ్డలమమ్మా, నీ బిడ్డలమమ్మా, దయచేర్చుకో దుర్గమ్మ తల్లి. అమ్మా సర్వమరి జయ దుర్గా భవానీ మాతాకి, జయ దుర్గా భవానీ మాతాకి. ప్రసాదాలు తీసుకొని వెళ్ళాలి.
నీళ్ళు తీసుకొని అమ్మవారికి ప్రసాదాన్ని, అమ్మవారికి నైవేద్యాన్ని చెల్లించి అప్పుడు అందరూ కూడా ప్రశాంతంగా మంచిలు మంచిలు పోతా ఉండాలి. మంచిళ్ళు మంచిళ్ళు చెట్టి మంచిళ్ళు చెట్టి మంచిళ్ళు చెట్టి మంచిళ్ళు చెట్టి.